హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. ఈరోజు వచ్చేసి మీకు అప్లిక్ వర్క్ చూయిద్దాం అనుకుంటున్నాను. సాయంత్రము మాకు మంచి వర్షం పడుతూ ఉందండి. ఈరోజు మా ఊర్లో గణేష్ నిమజ్జనము, కానీ వర్షం అయితే బాగా పడుతుంది. అలాగే గణేష్ని తీసుకెళ్తున్నారు. ఇది అప్లిక్ వర్క్ శారీ వచ్చేసి గ్రీన్ కలరు. కొంచెం క్లాత్ కట్ చేసుకొని అప్లిక్ వర్క్ ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను చూడండి. వాళ్ళకి ఓన్లీ హ్యాండ్స్కి 2 ఫ్లవర్స్ వేయమన్నారు. అందుకనేసి ఫస్ట్ ఒక లైన్ వేసిద్దండి. ఆ లైన్ చూసుకొని మనము తర్వాత క్లాత్ ఎంత కావాలో ఏంటో కట్ చేసుకుని క్లాత్ ఇలాగ పెట్టుకోవాలి. క్లాత్ ఇలా పెట్టుకునేసి మనము అటు ఇటు కొంచెం టైట్గా పట్టుకోవాలి, లేదంటే ఉగ్గులు ఉగ్గులుగా వస్తుంది మధ్యలో. అందుకనేసి ఇది పాపం మా అబ్బాయిని పట్టుకోమంటే ఎట్లా కష్టపడి పట్టుకొని తీశాడు. నార్మల్గా నాకు వీడియో తీసేది ఎవరు ఉండరు అనమాట, నేను మా అబ్బాయి ఉంటాం కాబట్టి. ఇదిగోండి మా అబ్బాయి పట్టుకుంటే నేను ఇలా కొంచెం మనం అడ్జస్ట్ చేసుకుంటూ టైట్ లాక్కుంటూ కొంచెం వేసేసుకోవాలి. ఫస్ట్ అవుట్లైన్ వేసేసిన తర్వాత మనము దాన్ని మొత్తము కట్ చేసుకోవాలి. ఇంకా దీనికి వచ్చేసి మిడిల్లో కొంచెము అదే కొమ్మలు కొమ్మలుగా చిన్న చిన్నవి ఉంటాయి చూడండి, అలాంటివి వేసింది. అది వేసిన తర్వాత మనం కట్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలంటే అలా అంటే అలా కట్ చేసుకోకూడదు. ఇది చూసేకి చిన్నగా ఉంటుంది కానీ అండి టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనం నీట్గా కట్ చేయాలి. కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసినా కానీ ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. వాళ్ళకి ఫస్ట్ ఏం చెప్పారంటే కుట్టేదానికి ఇది క్లాత్ కట్ చేసుకొని పైపింగ్ చేసి వేయమన్నారు. కాకపోతే అది వాళ్ళకి చాలా టైం పట్టిద్ది కదా, ఇదైతే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనేసి ఇలాగా ఫ్లవర్స్ వేసిమన్నారు. అందుకని నేను ఫ్లవర్స్ వేసి ఇచ్చేసాను. ఇలాగా అవుట్లైన్ అంతా వేసిన తర్వాత మిడిల్లో తర్వాత మనం క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. నేను కట్ చేసేది వీడియో తీయలేదు, ఎందుకంటే మా అబ్బాయి ఫోన్ పట్టుకోలేదు, వాడికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే పట్టుకోవడం చిన్నపిల్లోడు కదండి, పట్టుకోవడానికి రాక నేను ఎలా కట్ చేసుకోవాలంటే ఇదిగోండి చూడండి, మొత్తం ఇలా కట్ చేసేసుకొని తర్వాత మనకి మళ్ళీ అవుట్లైన్ ఇచ్చిద్ది, అవుట్లైన్ వేసుకోవాలి. నీట్గా వచ్చిద్దండి. కొంచెం టైం పడుతుందనే కానీ చాలా జాగ్రత్తగా వేసుకుంటే చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇది మొత్తం ముద్ద కుట్టుగా వేసేసిద్ది. చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుందా, ఎందుకంటే బయట ఉరుములు ఉరుముతున్నాయండి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత శారీ కూడా ఎలా వచ్చిందా ఏంటో చూపిస్తాను. అంత ఫినిషింగ్ అయిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. అవుట్లైన్ అలా వేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏది కనిపించదు అనమాట. అంత కొంచెం పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. వాళ్ళకి రేపు ఇచ్చేయాలన్నమాట. వాళ్ళు ఇచ్చి కూడా 1 వీక్ అయింది. నేను అలాగే లేట్ చేస్తూ ఉన్నాను, కొంచెం హెల్త్ బాగోలేక. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఓకే అనిపించింది, అందుకనేసి ఇదిగోండి మొత్తం ఫినిష్ అయిపోయింది. వాళ్ళకి ఆప్షన్ ఏంటంటే మనకి ఓన్లీ గోల్డ్ గ్రీన్ ఫ్లవర్ వేసాం కదా, అందుకని గోల్డ్ అవుట్లైన్ ఇచ్చాను. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చింది. ఇలాగ నీట్గా కట్ చేసుకుని కొంచెం ఏమైనా పీసులు అలా ఉంటే తర్వాత కట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి అలా వచ్చింది, కొంచెం పళ్ళు వచ్చింది అన్నమాట, ఎక్కువ రాలేదు. శారీ మొత్తం బాక్సులు బాక్సులుగా వచ్చింది. నేను కట్ చేసింది ఏంటంటే కట్టు చెరుగులో కట్ చేశాను, అందుకని కట్టు చెరుగులో చూడండి లైన్స్ ఉంది. వాళ్ళకి నేను చెప్పాను ఇక్కడ లైన్స్ ఉందండి, ఇంక మళ్ళీ ఇదే కట్ చేయాలి తప్పదంటే ఓకే అన్నారు. వాళ్ళకి నేను ఏదైనా ఒకసారి ముందు చెప్పి చేస్తాను, తర్వాత ఏంటి శారీలు ఇలా ఉంది మీరు ఇలా వేసారని అంటారు, ఒక మాట అడగొచ్చు కదా అని, అందుకనేసి అడిగేసి వేసాను. చూడండి ఎంత బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.